Welcome back to my channel Radhikachandu vlogs. ఈరోజు మన వీడియోలో mtr puliogare స్టైల్లో ఇంట్లోనే puliogare పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. రెండు నెలల పాటు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ puliogare పౌడర్ని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక చిన్న కప్ని తీసుకుంటున్నాను. మీరు మీ ఇంట్లో ఏ కప్పు ఉంటే అదే కప్తో అన్నింటినీ మెజర్ చేసి తీసుకోండి. ముందుగా ప్యాన్లోకి వన్ కప్ ధనియాలు, హాఫ్ కప్ ఉద్దిపప్పు, హాఫ్ కప్ పచ్చిశనగపప్పు, హాఫ్ కప్ కందిపప్పు, కాల్ కప్ జీలకర్ర, కాల్ కప్ మిరియాలు, కాల్ కప్ కంటే కొంచెం ఎక్కువగా ఆవాలు, కాల్ కప్ నువ్వులు వేసుకుని పప్పులన్నింటినీ లో ఫ్లేమ్లోనే రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత టూ కప్స్ కట్ చేసుకున్న ఎండుమిర్చి, మూడు రెమ్మల కరివేపాకు, టూ టీ స్పూన్స్ ఆయిల్ని వేసుకుని పప్పులన్నింటినీ ఇలా ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత వన్ అండ్ హాఫ్ కప్ చింతపండుని తీసుకుని ఇలా విడివిడిగా చేసుకుని ఇంకో టూ మినిట్స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. లేదంటే చింతపండు తొందరగా మాడిపోయి మనకి puliogare టేస్ట్ మారిపోతుంది. చింతపండుని మీ పులుపుకి తగ్గినట్లు కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక వన్ టీ స్పూన్ ఇంగువ, వన్ టీ స్పూన్ పసుపు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేసి వేడి మీదనే బాగా కలుపుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే వేయించుకున్న పప్పులన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకుని టేస్ట్కి తగినంత సాల్టు, టూ టీ స్పూన్స్ షుగర్ని కానీ లేదంటే బెల్లంని కానీ యాడ్ చేసుకోవాలి. తర్వాత పప్పులన్నింటినీ ఇలా ఫైన్గా పౌడర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడికి తిరగబాత వేయడం కోసం ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ నువ్వుల నూనెను కానీ లేదంటే వేరుశనగ నూనెను కానీ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, కరివేపాకు, వేరుశనగ గింజలు, పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, నువ్వులు వేసుకుని ఇలా తాలింపుని ఎర్రగా ఫ్రై చేసుకుని తీసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి ఉంచుకున్న పౌడర్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో ఎండు కొబ్బరిని ఇలా సన్నగా తురిమింది తీసుకోవాలి. లైట్గా ఇలా ఫ్రై చేసుకొని పౌడర్లోకి వేసి కలిపేసుకోవాలి. మనం తాలింపులోనే ఈ కొబ్బరిని వేసామంటే కొబ్బరి కమ్మదనం తగ్గిపోతుంది కాబట్టి ఇలా లాస్ట్లో వేసుకోవాలి.
ఈ కొబ్బరి వేసి మిక్స్ చేసుకున్నామంటే puliogare powder తయారైపోతుంది. మనం కలుపుకోవాలి అనుకున్నప్పుడు ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ puliogare పౌడర్ని కొంచెం వేసి లైట్గా ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకుని పొడి పొడిగా వండుకున్న అన్నం వేసి మిక్స్ చేసుకున్నామంటే puliogare rice రెడీ అయిపోతుంది. బ్యాచిలర్స్కి కానీ వర్కింగ్ ఉమెన్స్ని కానీ ఇలా ముందుగా తయారు చేసి పెట్టుకున్నామంటే చిటికెలో puliogare తయారైపోతుంది. ఈ రైస్ని అప్పటికప్పుడే కలుపుకోవడం కంటే ఒక వన్ అవర్ ముందే కలుపుకున్నామంటే రైస్కి మసాలాలన్నీ పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి Radhikachandu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.